ఎంత పెద్దది
ఓం నమో వెంకటేశాయ, గోవింద గోవింద. ఫ్రెండ్స్, ఈరోజు అనగా డిసెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున తిరుమలలో ఉన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వెళ్ళాము.
పెడదాం, ఇబ్బంది ఉంది.
అది కూడా కాలినడకన అలిపిరి నుంచి, అంటే తిరుపతి నుంచి తిరుమల వరకు మొత్తం పన్నెండు కిలోమీటర్లు, అంటే మూడు వేల ఐదు వందల యాభై మెట్లు ఉంటాయి.
ఇందా.
ఈ మార్గంలో ప్రయాణించేటప్పుడు వివిధ రకాల ప్రదేశాలు, అడవి మార్గంలో వచ్చే వివిధ రకాల స్వాముల విగ్రహాలను దర్శించుకోవడం జరిగింది. మీలో ఆల్రెడీ చాలామంది తిరుమల దేవస్థానాన్ని చూసే ఉంటారు. కానీ ఎవరైతే ఇప్పటి వరకు చూడలేదో, అలాగే కాలి నడకన వెళ్ళి ఉండరో వారి కోసం అయితే ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇక్కడ మనం చాలా చాలా విగ్రహాలను అయితే చూడొచ్చు, అలాగే మంచి మంచి ప్రదేశాలను కూడా చూడొచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నది మొదటి ద్వారం. ఇక్కడ మనము అలిపిరి నుంచి బయలుదేరిన తర్వాత ఫస్ట్ ఇది మనకు ఒక మొదటి ద్వారం వస్తుంది. ఇట్లా నడుస్తూ వెళ్తున్నప్పుడు మధ్యలో మనకి ఇలాంటి జింకలు, అంటే అడవి జంతువులు, మొత్తం ఫారెస్ట్ ఏరియా కదా, ఇలాంటి జింకలు, దుప్పులు ఇవి మనకు నడుస్తున్నప్పుడు మన పక్కనే ఉంటాయి.
ఓ అటువంటి తీరా
ఎందుకంటే ఇవి ఇవి ఏమన్నా మనకి భక్తులు ఏమైనా వీటికి ఫుడ్ వేస్తారని, ఫ్రూట్స్ కానీ అట్లాంటివి, అవి అలవాట్లో డైలీ ఇట్లా రావడం జరుగుతుంది.
పైకి రా.
ప్రజెంట్ అయితే ఇంకా ఆల్మోస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయ్యాం. ఒక టూ హండ్రెడ్ స్టెప్స్ అయితే అయిపోయాయి. దో ఇలా చూడండి, ఇలా అవి వచ్చి తింటుంటాయి. ఇక్కడ కోతులు కూడా బాగా కనిపిస్తాయి మనకి. ఈ మార్గంలో ఎక్కువగా జింకలు, దుప్పులు, కోతులు, చింపాంజీలు, పులులు, అలాగే అడవి పందులు, నెమళ్ళు, అడవి స్క్వైరల్స్ అంటే ఉడతలు, కొండముచ్చులు, ఇలాంటి రకరకాల జంతువులు అయితే మీకు ఈ వీడియోలో కనిపిస్తాయి. ఇదిగో ఇక్కడ మీరు చూస్తున్నది ఆంజనేయ స్వామి విగ్రహం. ఈ వీడియోలో మనమైతే ముందుకెళ్ళే కొద్దీ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇప్పటికీ ఆరు వందల మెట్లయితే ఎక్కడం జరిగింది. మనం నడిచేటప్పుడైతే మనకి చాలా సరదాగా భక్తులందరూ ఒక నామంతో గోవింద గోవింద అనే నామంతో అందరూ సరదాగా యాక్టివ్గా నడుచుకుంటూ పోవడం జరుగుతుంది. అవి ఎంత కష్టమైనా సరే ఆ దేవుణ్ణి చూడాలని ఇలా కాలినడకన నడవడం జరుగుతుంది.
ఇంకా ఉన్నాయా? మొత్తం అడివేరా స్వామి.
ప్రతి ఒక్కరైతే ఆగకుండా నడవలేరు కాబట్టి ఒక వంద మెట్లు, రెండు వందల మెట్లు అలా నడిచి మధ్యలో ఇట్లా రెస్ట్ తీసుకోవడం జరుగుతుంది. సైడ్ కూర్చోవడం కానీ ఇలా అందరూ రకరకాల చిన్న పిల్లల దగ్గర నుంచి టూ ఇయర్స్ వన్ ఇయర్ బాబు దగ్గర నుంచి ముసలి వాళ్ళు కూడా ఇలా కాలినడకన మార్గాన రావడం జరుగుతుంది.
లేరా లే పోదాం.
ఈ టెంపుల్ని దర్శించుకోవడానికి దేశవ్యాప్తం మొత్తం అన్ని రాష్ట్రాల నుంచి ఇక్కడికి రావడం జరుగుతుంది.
ఆగ తీద్దామంటే
ఎక్కువగా మనకి ఈ దర్శించుకునే ప్రదేశంలో చూస్తే మనకి కర్ణాటక వారు, తమిళనాడు, కేరళ, సౌత్ ఇండియా నుంచి ఎక్కువగా వస్తారు.
అట్రా ఇటు అడిగి ఏడికిరా.
నార్త్ ఇండియా నుంచి కూడా బాగానే కనిపిస్తారు మనకి. రాజస్థాన్ ఇటు నార్త్ ఇండియన్స్ కూడా ఎక్కువగానే కనిపిస్తారు. నేను ఇప్పటికి త్రీ టైమ్స్ వెళ్ళాను. ఈ త్రీ టైమ్స్ వెళ్ళినప్పుడు కూడా ఎక్కువగా మనకి ఈ నార్త్ ఇండియన్స్, సౌత్ ఇండియన్స్ మన తెలుగులే కాకుండా అన్ని రాష్ట్రాల వారు కూడా మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు.
ఏమొద్దులేరా, చెప్తానారా.
ఇది మన అందరం చూడగలిగిన మంచి ప్రదేశము.
ఇక్కడ కదా దీంట్లో కూడా ఇస్తారు. ఇది కాదు,
ఒకవేళ ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే మన ఛానల్కి లైక్ చేయండి బ్రదర్. ఇలాంటి దేవస్థానాలు మీరు చూడాలి, ఇంట్రెస్టింగ్ అనిపిస్తే మీరు తప్పకుండా వీడియోకి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయడం వల్ల అయితే నేను మరీ ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే చేయడానికి నాకు ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
కొబ్బరి బొండాలంట.
సో ఇదైతే నేను పర్సనల్గా నాకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నేను మళ్ళీ లైఫ్లో ఎప్పుడైనా చూసుకోవచ్చు ఇలా నేను ఇలా వెళ్ళానని, దానికోసం అయితే నేను ఈ ఈ వీడియో ఫస్ట్ టైం రికార్డ్ చేయడం జరిగింది.
దోశ ఇడ్లీ ఏది కావాలా? ఏమొద్దా? తీసుకొచ్చా అందేదో
యాభై రూపాయలంట, మరీ దారుణము.
ఇరవై రూపాయలు ఉందంట చూడరా.
ఇలా వెళ్ళే మార్గంలో ఇలాంటి రకరకాల ఫ్రూట్స్ కానీ ఇలా చాలా చాలా ఫుడ్స్ అయితే అమ్మడం జరుగుతుంది.
పీసా?
నచ్చిన వారు కొనుక్కొని వాళ్ళకి ఇష్టం వచ్చింది తింటూ ఉంటారు.
నువ్వు ముందు బా.
రోడ్డు మార్గంలో ఎన్ని రకరకాల అన్ని స్ట్రీట్ ఫుడ్స్ లాంటివి అన్నీ అమ్ముతుంటారు. ఇంకొక విషయం ఏంటంటే ఇలా మధ్యలో ఇలాంటి దేవుడి విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయి.
దోశ ఉంది, పూరి ఉంది, ఇడ్లీ ఉంది బాబు. దోశ, ఇడ్లీ, పూరి.
ఇంతకీ మీరు మీలో ఇలా కాలి నడక మార్గాన ఎంతమంది వచ్చారో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీ మీరు ఇలా కాలి నడక మార్గాన వచ్చినప్పుడు మీ యొక్క మెమరీస్ ఏమైనా ఉంటే షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడైతే వీరికి ఆకలేసింది, దానికోసమనే తీసుకుంటున్నారు. మేమైతే ఇంక ఇక్కడి నుంచి ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నాం. అతను మా తమ్ముడు, మా బావగారు, ముగ్గురం అయితే దర్శించుకోవడానికి వచ్చాము. మేము ఈ నడక మార్గాన ఈ స్టెప్స్ అన్నీ ఎక్కడానికి మాకు మేము మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి స్టార్ట్ అయినాము. మేము పూర్తిగా ఏడు కొండలు చివరి వరకు ఎక్కేసరికి మాకి లెవెన్ థర్టీకి తిరుమలకి చేరుకున్నాము.
చూడు.
కొంచెం సరదాగా మాట్లాడుకుంటూ అక్కడక్కడ కూర్చుంటూ అన్ని ప్రదేశాలు వీక్షిస్తూ ఫాస్ట్గా నడిస్తే ఇంకా త్వరగానే వెళ్ళిపోవచ్చు. కానీ ఇలా స్లోగా అన్నీ చూసుకుంటూ వెళ్తేనే బాగుంటుంది ఆ జర్నీ. సో ఇలా వెళ్ళే సమయంలో మనకి ఫుడ్ కానీ వాటర్ దప్పికేసినప్పుడు మనకి కేవలం ఇలాంటి గ్లాస్ బాటిల్స్ మాత్రమే అక్కడ అవైలబుల్గా ఉంటాయి. తిరుమల మొత్తం మనకి ప్లాస్టిక్ బాటిల్స్ అనేవి బ్యాన్ చేయడం జరిగింది. కేవలం ఇలాంటి గ్లాస్ బాటిల్స్ మాత్రమే ఉంటాయి. వాటి కాస్ట్ మనకి ట్వంటీ రూపీసే వాటర్, కానీ గ్లాస్ థర్టీ రూపీస్ తీసుకుంటారు. మళ్ళీ మనం వాడిన వాడిన తర్వాత రిటర్న్ ఇస్తే మన థర్టీ రూపీస్ మనకు రావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి శ్రీకృష్ణుని విగ్రహం.
దో
ఇలా మనకి రకరకాల దేవుళ్ళ విగ్రహాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇంకొంచెం ముందుకెళ్తే మనకి మంచి మంచి లోయలు, చాలా చాలా గ్రీనరీ ప్రదేశాలు ఉంటాయి. చూడడానికి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్.
వాణి
ఇప్పుడు కొంచెం ముందుకెళ్ళినట్టయితే మనకు శ్రీ వెంకటేశ్వర స్వామి వారాహి అవతారం విగ్రహం కనిపిస్తుంది.
పో
ఇలా ప్రతి ఒక్క విగ్రహాన్ని సందర్శించుకోవడం జరుగుతుంది. కొంచెం ముందుకు అలా వెళ్తే మనకి ఒక పెద్ద దగ్గర దగ్గర ఒక యాభై నుంచి అరవై అడుగుల పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తుంది. చూడటానికి చాలా పెద్దగా కనిపిస్తుంది, వీడియోలో చాలా చిన్నగా ఉంది. అందరూ టూరిస్టులు అయితే అంటే చూడటానికి వచ్చిన భక్తులందరూ అక్కడ ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి చాలా ఇష్టపడతారు.
చాందు
చూడండి ఎంత పెద్దగా ఉందో, ఇంకా మీకు క్లియర్గా చూపిస్తాను.
ఓ కనపడు.
ఇక్కడే పక్కనే ఒక మ్యూజియం ఉంది. ఈ తిరుమల ఇది దీని యొక్క ఏర్పాటు విధానం దాని గురించి అయితే చూడలేకపోయాము. సో అక్కడి నుంచి కొంచెం ముందుకు వస్తే మనకి ఇలా జింకలు రోడ్డు పక్కనే తిరుగుతూ కనిపిస్తుంటాయి. ఒకసారి అయితే వీటికి ఏదన్నా ఫుడ్ ఇవ్వడానికి ట్రై చేద్దాము. మా దగ్గర అరటిపండ్లు ఉన్నాయి. ఒకసారి అవి ఆల్రెడీ ఒకసారి కోతులకి అక్కడ ముందుగానే కింద రెండో కొండ దగ్గరే పెట్టాము. ఇక్కడ చూడండి కొండముచ్చులు అంటారు కదా మా ఏరియాలో, మీ ఏరియాలో ఏమంటారు కానీ కొండముచ్చులు, ఇలా జింకలు,
చెట్టు మీద కూడా ఒకటి
ఇంకా ముందుకెళ్తే చాలా చాలా రకరకాల జంతువులు అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇవి మనుషులతో చాలా ఫ్రెండ్లీగా పక్కనే ఉంటుంటాయి.
చాందు
కానీ అనవసరంగా ఎవరు వాటి దగ్గరికి అయితే వెళ్ళరు, జస్ట్ ఫోటోలు వీడియోలు తీసుకుంటుంటారు. అవి ఎక్కువ రోడ్డు పక్కకే వస్తూ ఉంటాయి, ఎందుకంటే ఇక్కడ వచ్చే భక్తులు వాటికి వారికి రెగ్యులర్గా ఫ్రూట్స్ కానీ ఏమన్నా ఫుడ్ ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల అవి రోడ్డు పక్కనే ఎప్పుడూ తిరుగుతూనే ఉంటాయి. నైట్ టైము ఇక్కడ భక్తులను లోపలికి అలో చేయరు, ఎందుకంటే ఈ అడవిలో ఎక్కువగా నైట్ పూట పులులు సంచరిస్తూ ఉంటాయి. కొంతకాలం క్రితం ఒక చిన్న పాపనైతే తీసుకెళ్ళిందనేసి అప్పటి నుంచి కొంచెం స్ట్రిక్ట్గానే రూల్స్ పెట్టి ఉన్నారు. ఇక్కడ చూడండి వీళ్ళు జింకతో ఎలా ఆడుకుంటున్నారో.
ఈ ఇద్దా పెడదాం. చాందు అటు పండు
ఒకసారి ఫుడ్ ఇవ్వడానికి మనం కూడా ట్రై చేద్దాం, తింటుందో లేదో. అరటిపండు.
పర్లేదు తింటుంది. సరే ముందుకెళ్తే ఇదిగో మీరు చూసారా, ఇది అడవిలో అడవిలో ఒక పెద్ద దీన్ని ఏమంటారు, స్క్వైరల్. ఇవి కూడా ఫుడ్ కోసం రోడ్డు పక్కనే వచ్చి చూస్తూ ఉన్నాయి, కానీ మనం దగ్గరికి వెళ్తే భయపడి వెళ్ళిపోతున్నాయి. మీరు చూస్తున్న ఈ గ్లాస్ బాటిల్స్ మాత్రమే మనకు వాటర్ బాటిల్స్లా ఇక్కడ యూజ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ప్లాస్టిక్ బాటిల్స్ అనేవి ఉండవు, నిషేధం. ఇలానే మన ఇండియా మొత్తం ఆ ప్లాస్టిక్ బాటిల్స్ని బ్యాన్ చేస్తే చాలా బాగుంటుంది కదా.
కాదులే,
చాలా వరకు ముందు వరకు అయితే వచ్చేసాము. ఇక్కడ కొంచెం మనకి రిటర్న్ వెళ్ళిపోయే భక్తులు రూట్ అన్నమాట ఇది. ఇది మనం కాలినడకన వెళ్ళేటప్పుడు మనకు కనిపిస్తుంది. ఇక్కడ నుంచి కొంచెం మంచి లోయ అడవి ప్రాంతం కనిపిస్తుంది. చూడండి, మనం అక్కడి నుంచి వచ్చాము, ఇందాక అక్కడ వీడియో తీసాం కదా, అక్కడి నుంచి అదే రూట్లో ఇటు తిరిగి వచ్చాము. ఇక్కడైతే మనకి ఎత్తైన కొండలు, చాలా చాలా ఎత్తైన కొండలు ఉన్నాయి. లోయ పర్వతం చాలా లోయగా ఉంటుంది. చెట్లు మామూలుగా లేవు ఫ్రెండ్స్, చాలా ఒక్కొక్కటైతే చాలా వందల అడుగుల ఎత్తులో ఉన్నాయి. బాగా అడవి ప్రాంతం, బాగా ఎక్కువగా వర్షం పడే ప్రాంతం కాబట్టి చాలా మరీ దట్టమైన అడవిలాగుంది. అక్కడ దూరంగా చూడండి విండ్ మిల్స్ కనిపిస్తున్నాయి. అవి ఒక కొండ పైన ఇలా విండ్ మిల్స్ అయితే ఉన్నాయి. అలాగే ఇలాంటి విండ్ మిల్స్ తిరుపతిలో కూడా మనం ఎంటర్ అయినామంటే రెండు కనిపిస్తాయి. ఈ కొండ పైన చూ చెట్టు పైన కొండ ముచ్చులు చూస్తూ ఉన్నాయి, ఏమన్నా కాయలు దొరుకుతాయేమో తిందామని, ఎవరైనా ఇస్తే తిందామని కూడా. ఇవన్నీ చూడటానికి బాగా సరదాగా ఉంటాయి వెళ్ళే మార్గంలో. అందరూ చాలా ఇంట్రెస్టింగ్గా వీడియోలు కూడా తీసుకోవడం, ఫోటోలు దిగడం ఇలాంటి గ్రీనరీ ప్రదేశంలో బాగా ఇష్టపడుతున్నారు. ఇప్పటికైతే ఆల్మోస్ట్ మనం ఒక సెవెంటీ పర్సెంట్ మెట్లయితే ఎక్కేసాము. ఇంకా థౌజండ్ ప్లస్ ఏమో ఉన్నాయి, చూడలేదు నెంబరింగ్.
బాగా తిరుగుతున్నాయి విండ్ మిల్స్.
ఇక్కడ నుంచి ఇంకా ముందుకెళ్ళి వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఆల్మోస్ట్ టైము టెన్ అవుతుంది. ఇప్పటి నుంచి మా ప్రయాణం ముందుకు.
బాటిల్ కింద పెట్టు.
ఇక్కడ మధ్యలో వాటర్ అయిపోతే మనకి ప్రతి వన్ కిలోమీటర్ లోపే చాలా చాలా ఇట వాటర్ సప్లై కానీ టాయిలెట్స్ కానీ మస్తుగా ఉంటాయి. తిరుమల మొత్తం త్రాగునీరు కానీ టాయిలెట్స్ కానీ వాటికి ఎటువంటి ఇబ్బంది లేదు.
నుంచి చూద్దామండి.
ఇగో చూడండి, అది తిరుమల ఎంట్రన్స్లో అనమాట. అవి అవి విండ్ మిల్స్ అక్కడ పవర్ సప్లై కోసం పెట్టారు. మనం ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఈ టెంపుల్ దగ్గరికి వెళ్ళాలి. దాన్నే మనం అక్కడ మోకాళ్ళ పర్వతం అంటాము. అక్కడ స్టెప్స్ అనేవి కొంచెం నిటారుగా ఉంటాయి. ఇప్పుడు మనం అక్కడి వరకు నడుచుకుంటూ వెళ్ళాలి.
అటు నిలబడుకు నువ్వన్నా.
ఇక్కడ ప్లేస్ అనేది చాలా బాగుంది, అందుకే ఎక్కువసేపు తీయడం జరిగింది. ఇక్కడ రోడ్డు పక్కనే మనకి కొండ పర్వతం అనేది రోడ్డు వేసే టైంలో మనకి కట్ చేయడం జరిగింది కదా. అక్కడ లోపల నుంచి రాళ్ళ మధ్యలో నుంచి అయితే మనకు ముందు నీళ్లు రావడం జరుగుతుంది. చూడడానికి అవి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. చూడండి, మీకు ముందు కనిపిస్తుంది. మనం ఇప్పుడు అక్కడ చివర్లో కనిపిస్తుంది కదా, ఆ కొండ పైకి ఎక్కితే మనకు అక్కడ తిరుమల ఉంటుంది. ఇప్పుడు అక్కడ పై వరకు అయితే ఎక్కాలి.
మనం ఇప్పుడు అందరం మామూలుగా ఏదన్నా కొండ ఎక్కాలంటే చాలా ఇబ్బందికరంగా ఫీల్ అవుతాం. కానీ ఇలా ఇలాంటి పెద్ద పెద్ద ఏడు కొండలు ఎక్కినా కూడా మనకు ఎలాంటి ఇబ్బంది అనిపించదు. సరదాగా అందరూ భక్తులతో కలిసి వెళ్తుంటే. ఈ నుంచి మనం స్ట్రైట్గా ముందుకెళ్తే మనకు మోకాళ్ళ పర్వతం వస్తుంది. అది మనకు మూడవ ద్వారం అన్నమాట. అక్కడ స్పెషల్ ఏంటంటే చాలామంది ఇక్కడి నుంచి కూడా కింద నుంచి నడవలేని వారు ఇక్కడ వరకు వచ్చి ఇక్కడి నుంచి ఎక్కువ ఎక్కడం జరుగుతుంది. అక్కడ మోకాళ్ళ పర్వతం అంటారు. ఎందుకంటే అవి ఇక్కడి నుంచి ఎక్కువ మంది మన మొక్కుని అక్కడి నుంచి వచ్చి మోకాళ్ళతో ఎక్కడం జరుగుతుంది. మోకాలి మెట్టు గోపురం
వీడియో వస్తుంది చూడు.
ఇదిగో చూడండి, మనం అటు నుంచి వచ్చాం కదా, ఇక్కడికి వచ్చాక మనకి ఇలా ఉంటుంది.
పోదాం రా.
ఇంకా ఓన్లీ ఒక టూ పాయింట్ ఫోర్ కిలోమీటరే ఉంది.
రా మోకాళ్ళ మీద నడుద్దురా.
ఆల్రెడీ దగ్గర దగ్గర టెన్ కిలోమీటర్స్ అయితే నడుచుకుంటూ వచ్చాము. ఇక్కడ నుంచి ఇంకా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. నేను ఫస్ట్ సెకండ్ టైం వచ్చినప్పుడైతే ఇంకా చాలా రద్దీగా ఉంది, భక్తులు చాలా ఎక్కువ మంది వచ్చారు. కానీ నేను ఇప్పుడు ఆ రెండింటి ఆ టూ టైమ్స్తో పోల్చుకుంటే ఇప్పుడైతే కొంచెం తక్కువే అనిపించింది నాకైతే. ఇదిగో ఇక్కడి నుంచే భక్తులు వారు గట్టిగా కోరుకొని వారు మోకాళ్ళతో నడవడం జరుగుతుంది.
ఏమో మరి కడుగుతున్నట్టుందిలే.
నేనైతే ఫస్ట్ టైం వచ్చినప్పుడు నడవడానికి ప్రయత్నించాను మోకాళ్ళతో, కానీ నాకు చాలా కష్టంగా అనిపించింది.
కానీ నడవండి మోకాళ్ళ మీద.
ఈ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా రాయితోనే నిర్మించడం జరిగినది.
ఓయ్ బాటిల్ వద్దు, బాటిల్. నువ్వు నడుస్తావా? నడవలేవు.
మనం నడిచే ప్రతి ఒక్క మెట్టు కూడా రాయితోనే తయారు చేయడం జరిగింది. అలాగే తిరుమలలో ఉండే ప్రతి ఒక్క టెంపుల్, ప్రతి ఒక్క ద్వారం కూడా రాయితోనే నిర్మించడం జరిగింది.
ఫ్రెండ్స్, ఇలా పూర్తిగా తిరుమలకి చేరుకోవడం జరిగింది. తర్వాత మధ్యాహ్నం మూడు గంటలకి క్యూలో నిలబడడం జరిగింది. అది కూడా ఫ్రీ దర్శనం, టికెట్ లేకుండా. టికెట్ తీసుకోవడానికి మాకు సమయం లేక మేము డైరెక్ట్గా క్యూలోకి వెళ్ళిపోయాము. సో అప్పటి నుంచి మధ్యాహ్నం మూడు గంటలకి మేము క్యూలో నించుంటే అదే రోజు నైట్ నెక్స్ట్ డే సిక్స్కి రిలీజ్ చేస్తే అక్కడ మనకు ఒక రూమ్స్లో నుంచి సెవెన్ ట్వంటీకి దర్శనం కంప్లీట్ అయింది. సో దర్శనానికి అయితే మాకు ఆల్మోస్ట్ పదహారు గంటల సమయం పట్టింది. టికెట్ ఉంటే ఫోర్ ఫైవ్ అవర్స్లో అయిపోతుందంట. సో మొత్తానికి శ్రీ వెంకటేశ్వరుని అయితే ప్రశాంతంగా దర్శించుకోవడం జరిగింది. ఇలా మీరు కూడా ప్రతి ఒక్కరూ అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ మీరు కూడా శ్రీ వెంకటేశ్వరుణ్ణి దర్శించుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క తిరుమల టూర్ వీడియో మీకు ఎలా అనిపించిందో చూసిన ప్రతి ఒక్కరూ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుంటా.